దాని మీద పెడుతున్నావా? ఇది మంట చిన్నగా వస్తుందిలే.
చిన్నగా వస్తుంది.
తొందరగా అవదు. ఎలా ఉంది? తాగు, తాగలే నువ్వు.
తాగి.
పంచదార డికాషన్ సరిపోయిందా? హాయ్ అండి, మీరంతా బాగున్నారా? మేము బాగున్నామండి, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాం. మీరు బాగుండాలి, మేము బాగుండాలి, మన అందరం బాగుండాలండి. మేమైతే మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇదిగోండి, మేము కొన్ని కొన్ని వీడియోస్ పెడుతున్నాము. మన ఫ్రెండ్స్ అందరూ బాగా చూస్తున్నారు, కామెంట్స్ పెడుతున్నారు, ఎంకరేజ్ చేస్తున్నారండి. ఇంకోటి ఏంటంటే ఈరోజు వీడియో మేము చేస్తున్నాం, అది చేసి చూపిస్తామండి. వంటగదిలో బయట మీరు రెగ్యులర్గా చూస్తున్నారుగా, అదండి ఈరోజు అలా చేసి చూపిస్తాము. దీంతో పాటుగా బయటికి కూడా చూపించాలనుకుంటున్నామండి. నిన్న రైతు బజార్ చూపించాం. ఇల్లు ఉడుస్తున్నావా?
ఇల్లు ఊడుస్తాను. సరే, క్లాత్ తెచ్చు.
ధూప్ స్టిక్స్ వెలిగిస్తున్నావా?
వెలిగిస్తున్నాను.
ధూప్ స్టిక్స్ వెలిగించావా?
ఇవాళ ఏంటి కూర?
అదే ఏం చేయాలి?
కర్రీ చూడు ఏమన్నా అదే ఉంది అక్కడ కూరగాయలు ఉన్నదాన్ని బట్టి కర్రీ చెయ్యి. మరి ఈరోజు ఏంటి బీరకాయ పచ్చడి చేస్తావా?
బీరకాయ పచ్చడి చేస్తాను.
రోటి పచ్చడా లేకపోతే మామూలుగా?
రోటి పచ్చడి.
సరే అండి, ఈరోజు బీరకాయ రోటి పచ్చడి చేసి చూపిద్దాం అనుకుంటున్నామండి.
పప్పు దోసకాయనా?
వెయ్యి పప్పు దోసకాయ వేస్తావా? బాగుంటుంది, సూపర్ కాంబినేషన్. ఇది కందిపప్పు కడుగుతున్నావా?
పప్పు ఒక గ్లాస్ పప్పు వేసాను. ఇది కడిగేసేసి కూరగాయలు కోసేసి
కుక్కర్లో పెట్టేస్తున్నావు.
కుక్కర్లో పెట్టేస్తాను.
అలాగే. ఇదిగోండి, బీరకాయ పచ్చడికి పప్పు దోసకాయ రెడీ చేస్తున్నామండి. ఇగో ఏమో కట్ చేసి పప్పు కుక్కర్లో పెట్టేసిద్దంట. పచ్చడి మాత్రం రోటి పచ్చడి ఈరోజు.
పప్పు కుక్కర్లో పెట్టేస్తాను.
పప్పులు కుక్కర్లోనే ఉల్లిపాయ, పచ్చిమిరకాయలు, దోసకాయ వేసి వేసి చేస్తావా?
అన్నీ వేసేసేయాలి. అన్నీ వేసేస్తే తొందరగా మగ్గి అదే ఉడికిపోద్ది.
అదేలే.
పప్పులో పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, ఒక టమాటా వేసుకోవాలి.
ఎందుకంటే దోసకాయలో పులుపు ఉంటుంది, కొంచెం పులుపు తక్కువ వేసుకోవాలి.
అసలు వేసుకోపోయిన పర్ల టమాటా, కానీ
ఉండాలే కొంచెం బాగుంటుంది. చేసి చూసావా దోసకాయ?
చూస్తా కోసేస్తా,
పొయ్యికి ముందే చూస్తే బాగుంటుంది. అసలు బాగాలేదనుకో ఆపేయచ్చు, ఎందుకు శ్రమ.
ఏముండవు, కోసేయచ్చు.
ఉప్పు పెట్టేస్తావా?
ఈ పప్పు పెట్టేసాం అనుకో, ఇది ఉడుకుతూ ఉంటుంది. తర్వాత బీరకాయ పచ్చడి చేసేస్తాం.
అది కట్ చేసి బీరకాయ పచ్చడి చేసేలోగా అది అయిపోద్ది.
ఇది అయిపోద్ది.
తాలింపు వేసుకుంటే పని అయిపోద్ది.
తాలింపు వేసేస్తే సరిపోతుంది.
ముందు చూడు, చేదు ఎలా ఉంది చూడు.
చేదు నాకు తెలియదు, నువ్వే చూస్తావా?
చూడు, కొంచెం చిన్న ముక్కు అది కండతో.
చేదుగా ఉందా? బాగానే ఉందా?
బాగుంది, వేసే కండ కూడా బాగుంది. అందులో విత్తనాలు కూడా బాగానే ఉన్నాయి, మంచి కాయ.
పెట్టేసి వస్తాను.
పప్పు పెట్టి.
దోసకాయ, దోసకాయ, టమాటా, పచ్చిమిరపకాయలు వేసేసాను.
చూపించు.
ఇప్పుడు ఉప్పు కారం వేసి పెడతాను.
వస్తున్నా, చూపిద్దాం. ఇందులో ఉప్పు పసుపు వేసేస్తావా?
ఉప్పు పసుపు వేసేసి పెడతా.
దోసకాయ పప్పు కొంచెం పసుపు ఎక్కువ వేయాలి, కారం తక్కువ వేయాలి. పసుపా?
పసుపు,
కారం చింతపండా కొంచెం,
చింతపండు కొంచెం వేసామా లేదా అన్నట్టు, ఎందుకంటే దోసకాయ పుల్లగా ఉంటుంది కదా, అది సరిపోతుంది.
ఓకే,
ఇదిగో
చింతపండు. ఇదిగోండి పప్పును దోసకాయకి ఇక్కడ పొయ్యి మీద పెట్టేసామండి. చూశారుగా, అన్నీ కట్ చేసాం, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసాం.
పప్పు పెట్టేసాను. టమాటాలు వేసుకోవాలి, బీరకాయలు మరి పండు వేసుకోకూడదు.
దోరగా ఉన్నాయి. మరి పండు వేసుకుంటే పులుపు ఎక్కువ అయిపోద్ది.
ఇలా వేసుకోవాలి.
కొంచెం బీరకాయ పచ్చడికి రెడీ చేసుకుంటున్నాం.
బీరకాయ పచ్చడి,
బాగుంటాయి బీరకాయ పచ్చడి.
బీరకాయ పచ్చడి రోటి పచ్చళ్ళు ఏమైనా బాగుంటాయి.
నేతి బీరకాయతో ఒకసారి చేద్దాం పచ్చడి. ఎలా
బీరకాయ పచ్చళ్ళలోకి పచ్చిమిరపకాయలు బీరకాయలు అట్లా కోసి ఉంచుకోవాలి.
పచ్చిమిరపకాయలు తొక్క తీసే కత్తిపీట తీసాము.
బీరకాయ పచ్చడికి ఇలా మిరపకాయలు ఇరుచుకొని వేసుకోవాలి, లేకపోతే పేలుతాయి.
బీరకాయ పచ్చడి కనుక దేనికైనా పచ్చిమిరపకాయలు ఇరిపితే బాగుంటుంది.
అదే అదే పచ్చిమిరపకాయలు ఇరుపుకోవాలి.
తప్పని పేరు కళ్ళలో పడతాయి.
ఒకటి ఒకటి వచ్చింది వేసాను.
ఫస్ట్ వేసావా?
ఇది కొంచెం చింతపండు బీరకాయలతో పాటు మగ్గిపోవాలి.
అలాగే. దోసకాయ అయిపోయిందిగా.
పప్పు దోసకాయ తాలింపు వేయడమే.
వెల్లుల్లిపాయ కూడా వేసుకోవాలా?
జీలకర్ర ఎల్లుల్లిపాయలు
కొంచెం సరే.
మగ్గిపోతుంది. పచ్చిమిరపకాయలు బీరకాయ పచ్చడిలో ఫస్ట్ పచ్చిమిరపకాయలు దంచుకోవాలి. కొంచెం కళ్ళుప్పు వేసుకోవాలి. ఇది దంచితే ఏంటంటే కళ్ళల్లో పడిపోతుంది, ఇక దంచకూడదు.
అలా రుబ్బాలి.
ఇది నలిగిపోయింది. ఇది మనం మగ్గి పెట్టుకున్నాం కదా బీరకాయను టమాటా.
అది వేసుకో. బీరకాయను టమాటా.
టమాటా కొంచెం నెయ్యి చుక్క వేసుకుని తింటే అన్నంలో సూపర్గా
బీరకాయ టమాటా కొంచెం నెయ్యి చుక్క వేసుకుని తింటే బాగుంటుంది.
టమాటా పచ్చడి ఈ పచ్చడిలో నెయ్యి చుక్క వేసుకుని తింటే సూపర్ ఉంటుంది. చక్కగా అన్నం ఎంత తినాలనుకున్న వాళ్ళు ఎంత తింటారు,
కొంచెం అన్నం చాలు అనుకున్న వాళ్ళు ఎక్కువ అన్నం తింటారు, అంత బాగుంటుంది.
ఎక్కువ తింటారు. ఇప్పుడు దీని వెల్లుల్లిపాయ
ఇప్పుడు అది తీసి పక్కకు తీసి వెల్లుల్లిపాయను జీలకర్ర కొత్తిమీర అన్నీ దంచుతావు.
కొత్తిమీర దంచుతా. దంచుతా.
వేసే మరి కూడా కలపాలా?
కొత్తిమీర కూడా దంచేసుకోవాలి ఎల్లుల్లిపాయలతో పాటు.
ఉమ్. ఉమ్.
ఎల్లుల్లిపాయ దంచేసాం కదా, మళ్ళీ ఒకసారి ఊరికే ఇది వేసి తిప్పేసి తీసేయటం.
ఉమ్. ఉమ్.
కొంచెం ఉప్పు వేసుకుందాం.
ఉమ్. ఓకే, కళ్ళుప్పు.
కళ్ళు ఉప్పు ఇందాక వేసాను కాబట్టి సరిపోతుంది.
ఉమ్. సార్ తాలింపు వేయాలి ఇప్పుడు.
ఈ బీరకాయ పచ్చడికి తాలింపు వేయాలి.
ఉమ్.
తాలింపు వేస్తేనే బాగుంటుంది.
ఆ. ఆ. ఓకే, చూడు.
ఉప్పు చూసి చెప్తాను.
ఉమ్. సరిపోయినాయా ఉప్పు అన్నీ?
ఉప్పు అన్ని కారం అంతా చక్కగా సరిపోయింది.
ఉమ్.
దీనికి అంతా సరిపోయింది. సూపర్ ఉంది, చాలా బాగుంది,
ఓకే. ఉమ్.
నిజంగానే బాగుంది.
ఉమ్. అంటే షార్ట్ వీడియో పెట్టాలిగా.
చిన్నికి బాగా ఇష్టం ఈ పచ్చడి.
ఉమ్. ఇవాళ వచ్చిద్దా? ఈ పచ్చడి అంటే మా పాపకు బాగా ఇష్టం అండి, అందుకే చేస్తున్నాం. ఈరోజు వస్తుంది ఊరు నుంచి.
బీరకాయ పచ్చళ్ళు, రోటి పచ్చళ్ళు బాగా తింటుందని.
అందుకే చేస్తున్నాం. అందులో బీరకాయ పచ్చడి అంటే బాగా ఇష్టంగా తింటుంది.
అవును.
ఊరు మధ్యాహ్నం వస్తుంది, అందుకని చేస్తున్నాం.
సరే, తాలింపు వేసేస్తాను.
ఉమ్.
బీరకాయ పచ్చడికి తాలింపు.
ఉమ్. చేసుకోవాలా?
ఆహా, తాలింపు ఉంటేనే బాగుంటుంది. తాలింపు లేకుండా కొంచెం అంత టేస్ట్ అనిపించదు.
ఉమ్. సరే.
కొంచెం అదే తాలింపు గింజలు.
చాలు. ఉమ్. చి. ఉమ్. ఉమ్.
ఇవి ఇంత బాగుంటుంది.
ఉమ్. బీరకాయ పచ్చడి అయిపోయింది.
బీరకాయ పచ్చడి అయిపోయింది.
జాగ్రత్త.
చెప్పా. వెల్లుల్లిపాయ.
పప్పు తాలింపు వేస్తాను. ముందు ఎల్లుల్లిపాయ వేసుకోవాలి.
పచ్చిమిరపకాయలు.
తాలింపు గింజలు.
తాలింపు గింజలు.
తర్వాత ఎండుమిరపకాయలు. తాలింపు వేసేస్తున్నాను.
తాలింపు వేసేయి.
ఇదిగో. అలా వేసేసుకోవాలి.
కమ్మటి వాసన వస్తుంది పప్పు.
ఇదిగో పప్పు తాలింపు అయిపోయింది. పప్పు దోసకాయ.
పప్పు దోసకాయ, బీరకాయ చట్నీ, రోటి పచ్చడి. ఈరోజు డైలీ రొటీన్ అయిపోయిందా?
ఈరోజు డైలీ రొటీన్ అయిపోయిందండి. దోసకాయ పప్పు చేశాను, బీరకాయ పచ్చడి చేశానండి.
ఏం చేసావు?
ఈ రెండు చాలా బాగుంటది.
కాంబినేషన్ బాగుంటుంది కలుపుకుని తింటే.
రెండు కాంబినేషన్ బాగుంటది. బీరకాయ పచ్చడి చాలా బాగా కుదిరిందండి.
ఓకే, ఈ రోజుకి డైలీ రొటీన్ అయిపోయింది ఇది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మేము చేసిన డైలీ రొటీన్ చూడండి. మా వీడియోలు కనుక నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా కామెంట్ రూపంలో ఎలా ఉన్నాయని మాకు తెలియజేయండి. ఎందుకంటే ఇంకా మంచి మెరుగైన మంచి మంచి వీడియోలు పెట్టక అవకాశం ఉంటుంది. ఇదండి ఈ రోజుకి వీడియో. చాలా చాలా thanks అండి.